ధన్యులారా.
గురువుగారు, ఎక్కడో బానిసను వెక్కిరించినట్లు కేక వినపడుతుందిరా.
కేకేది వినపడుతుంది కానీ మనుషులు ఒప్పుకోలేదండి.
ఏమి నీ కంటి దోషం ఏమి చూడరా.
అయ్యా, మంద భాగ్యుండనకు నేనే బానిసల విక్రయించుచున్నాడనయ్యా.
ఓహో, అలాగైనా నీవెవండవయ్యా?
నేనెవ్వండనైనా మీకేమయ్యా?
అదేమిటి పేరు చెప్పటికి సందేహించుతున్నావే, మరి ఈ కాంతని ఎక్కడ నెత్తుకొచ్చుతావా ఏమయ్యా?
అయ్యా, ధరణిలో దొంగతనములో దొరతనములో భాగ్యవంతునికేదైనా బాధ లేదు. పిన్నిధి పిన్నిధి అదృష్టమున నిరుపేదవాని గెప్పినను అది అది దొంగ సొమ్మనుటకు హమ్మురమ్మా.
ఓహో, ఎలాగూ నీ అదృష్టము చేతనే ఈ కాంత నీకు లభించినదన్నమాట.
అవునయ్యా,
సరే సరే, మరి నీ పేరు చెప్పరాదు?
నా పేరు హరిశ్చంద్రుడు. ఏమా,
ఈయమా
నా భార్య చంద్రమతయ్యా.
హరిశ్చంద్రుడు అంటే ఆ విశ్వామిత్రునికి అప్పు పడతిన నరచితివి నీవేనా?
అవునయ్యా,
మరి ఆ ముని గట్లు రుణపడితివయ్యా?
నా రాజ్య సర్వస్వం అతనికి దారపోయినప్పుడు యజ్ఞారమై చదనన్న ధనము ముందుగా నిరూపించకపోవుట వలన
అక్కడ తిన్నారు దెబ్బ, ఇప్పుడు తిన్నావు దెబ్బ. మరి వీటికి పత్రములు కానీ సాక్ష్యములు కానీ ఏమైనా ఉన్నాయి నాయనా?
సత్యశీలమే పత్రములు, మా ఉభయుల సత్తములే సాక్ష్యములు.
ఓహో, ఓహో, ఓ అమాయకుడా, ప్రాణము లేని పత్రములకును సాక్ష్యములకును భయపడి నిత్యాపు లాంటి ఇళ్ళల్లో అమ్ముకుంటున్నావా? ఉండు, నాకు ఉపాయం తోచింది.
ఉండు, మా గురువు గారికి తోచినది ఉపాయము.
ఏమంటే నేను అదే కదా అంటున్నాను కదా, ఈ విశ్వామిత్రుడి వద్దకు నన్ను తీసుకుని పోయి ఈ ధనము మీకు ఈదలసింది కాదు అని నీవు వాదించు. నీ పట్ల మేము రాయ గుర్తి గుర్తి వాదించు.
గురువుగారు అయితే ఎమ్మంటారు ఏంటి?
అంత చాలదు కానీ ఇంత రాయి తీసుకొచ్చి నీ బుర్ర బదలు కొడుకు దరిద్ర రోజులు.
హరిశ్చంద్ర,
అయ్యా,
నీకిప్పుడు పెద్దల సహాయం కూడా లభించినదయ్యా.
అది అది చక్కనైన మాట అన్నావు ఆయన.
మారు మాటాడక జాగు చేయక రావయ్యా, చెప్పిన మాట వినవయ్యా.
ఓహో ఓహో అబ్బా,
అయ్యలారా, మీ ఇరువురు నా మహాబ్రాహ్మణులే.
సందేహమేమి?
కోరకుండు, మీ ఎవ్వరి సహాయము నాకు అక్కర్లేదు. నా సత్యమే రక్షింపవలేనే కానీ జిటులంతైనా జిటులంతైనా ధనంబు వచ్చినను రాని హాయిగా చూతి నాకిటు కష్టంబులు తెచ్చనే దివ్య భోగంబులెన్నిటి నాగాయన దాని ఇచ్చిన సత్యముందప్పనయ్యా,
అదంతవరకు నిజము.
నాని సత్యముందప్పనయ్యా. ఎంతవరకంటిరా? ఇటు సూర్యుండు త్రోచనే అయ్యలారా, ఇటు సూర్యుండు త్రోచనే వినుండే మీరు ముమ్మాటికి. ఆ ఆ ఆ ఆ.
చూడు నాయనా, నీవు ఎంత సత్యసంధుడివైనా ధనం పట్ల కొంత సరళ విడవలేను. అందులోకే మన పెద్దలు చెప్తున్నారు ఏమైనా సర్వేజనా కాంచనం ఆశ్రయంతి అని.
ఏమని? ఓహో,
కావున నా శాస్త్ర ప్రమాణకం అంగీకరించి నీవు ఆ విశ్వామిత్ర వద్దకు నడుము, చూడుము.
అలాగని కంసుకుడే.
ఏమిట్రా అరుపులేమిటి?
మీరు అన్నారండి? మీరు ఎలా అంటే అలాగ ఉంటుందండి.
వేధవ వేధవ వేధవ, కొండల్లో దీని కుక్కలాగా నీ మోకము నువ్వు. వేధవ, అరుపులు కాదు. నేను ఎలా అంటాను? అలాగున కౌశికుడే,
అలాగని కంసుకుడే
పాలయ్యను ధనాశగంక.
పాలయ్య ధనాసు కెంక. మీరు అలాగన్నారండి?
రే దెబ్బనరకు వేదవ, చక్కగా విని శ్రద్ధగాను, అర్థమవుతుందా? చక్కగా అనకపోతే నాలుగు తీరేస్తాను
ముక్కు కోసేస్తా
అని అంటారు.
అని అంటారేమో.
నీకు ఎదవ తెలివితేటలు ఎక్కువే. వలదుడుకుమో
వలదుడుకుమో.
రామ రామ రామ.
తుడుము
ఎదవా కుడుములు బొబ్బ వలదుడుకుము. ఇది కుడుము
వలదు కుడుము.
కుడుములు ఏంటి కుడుములు?
గురువు గారు మీరు అన్నారు కదండి.
ఎదవ తిండి దేశ ఎప్పుడు నువ్వు కుడుములు బొబ్బట్లు దిబ్బట్లు కాదురా. నేను అంటున్నది వల దుడుకుము అంటే దుడుకు వద్దు, అర్థమవుతుందా? వల దుడుకుము అది.
వలదుడుకుమో అదే.
ఓహో, నువ్వు చక్కగా అన్నావని అది అన్నాను నువ్వు అనకూడదు,
ఓహో, మీరు అన్నారని నేను అన్నానండి.
అది అనకూడదు. వలదుడుకుము నీకేలా ఈ వేదాంతము నాకు
వలదుడుకుమో నీకెలా ఈ వేదాంతము?
వారికి నాకు కాదురా.
ఓహో, వారికి
మీకేలా ఈ వేదాంతము,
నీకెలా ఈ వేదాంతము?
పాలల్లని పిల్లి కలకే పరికింపజే. పాలల్లని పాలల్లని
శ్రీమద్రమారమణ గోవిందో హరి.
నీ పని సరి.
వంత కలిపాడే.
శాస్త్రి గారు,
ఏమిటండి శ్రీమద్ రామాయణ గోవిందో హరి.
అవును, మీ భజనకి ముగింపిస్తున్నాను.
నువ్వు హరి, ఇటు సరి. ఓహో, అంటే మాది భజన సమాజంలో అనిపిస్తుంది ఆవిడ.
ఓహో, మరి భజన కాకపోతే ఏమిటి ఇది?
ఓహో ఓహో
ఓహో ఆహా,
ఓహో, ఓహో, మా
మా కాశీకాపురం వచ్చి
అవునవును.
కాశికాపురం వచ్చి
మమ్మల్ని భజన సమాజం అంటున్నావా?
మమ్మల్ని భజన సమాధి అనుకుంటామా?
ఓహో.
ఓహో,
సరే సరే సరే, ఏమిటది?
సరే సరే, తీయని చెరుకు బాణం నోటపోయే విషయం. సరే, మాట మాట అతని భార్యని అందరికీ ధర చెప్పమని కొనేసేస్తాం.
ఓహో, అలాగునా?
నక్షత్రేశ్వర
నక్షత్రేశ్వర, ధర చెప్పమయ్యా.
నామదే.